భాగంగా నల్గొండ లోక్సభ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి గెలుపు కొరకు మిర్యాలగూడలోని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ సేవాదళ సమావేశం నిర్వహించడం జరిగింది. నల్గొండ పార్లమెంట్ ఇన్ఛార్జి పిట్టల బాలరాజు, కేతిరెడ్డి శకుంతలారెడ్డి, సందీప్ రెడ్డి మాట్లాడుతూ మే 13న జరగబోయే లోక్సభ ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో గల 2 లోక్సభ స్థానాల్లో భారీ మెజారిటీతో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ పార్టీకి ఒక్క లోక్సభ స్థానం కూడా గెలిచే పరిస్థితి లేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మిర్యాలగూడెం నాగార్జున సాగర్ దేవరకొండ, కోదాడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, కుందూరు జైవీర్రెడ్డి, బాలు నాయక్, ఉత్తమ్ పద్మావతి రెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు దామోదర్, డీసీసీ అధ్యక్షుల సహాయ సహకారాలతోటి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కృషి చేసి రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాల్లోకెల్లా నల్గొండలోకి సభ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డిని భారీ మెజారిటీతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేయడం జరిగింది.